మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. ఇక్కడ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీతో షేర్ చేయాలి అని చెప్పి నేను ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఉండేటువంటి 27 నక్షత్రాలకు సంబంధించి కూడా శ్రవణ నక్షత్రానికి సంబంధించి చాలా మంది కూడా అడుగుతున్నారు, గురువు గారు శ్రవణ నక్షత్రానికి బాగాలేదా, శ్రవణ నక్షత్రానికి ఏమిటి ఇట్లా అని చెప్పి. సరే మీకోసం నేను ఒక వీడియో రిలీజ్ చేస్తాను అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ రేపు యూట్యూబ్ ఛానళ్ళల్లో నేను మనది కూడా యూట్యూబ్ ఛానలే, బట్ మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి పరిస్థితి కనుక శ్రవణ నక్షత్రం వారికి కానీ వారి యొక్క గుణగణాలు కావచ్చును, వారి స్వభావం కావచ్చును. మరి ఈ శ్రవణ నక్షత్ర శ్రవణము అంటేనే వినడము, నేర్చుకోవడం, ఇందులోనే అర్థం కనబడుతుంది మనకి. ఎంతో ఓర్పుతో ఎంతో సహనంతో ఉండేటువంటి ఈ శ్రవణ నక్షత్ర జాతకులు ఒక్కసారి వారికి గనుక ఇది అధర్మము అని తెలిసినా లేదా ఒక విషయం గురించి కొట్లాడాలి అనుకున్నా కూడా మనం తట్టుకోలేము. 100లో ఇదేది మన రవితేజ సినిమా ఒకటి ఉంటుంది, 100కి 99 సార్లు కూడా నేను తుడుచుకోవడానికి రెడీ, కానీ నేనే పోతాను అనుకునేటువంటి సందర్భంలో అది మీ ముందు మీరు పోతారు అనేటువంటి డైలాగ్ ఒకటి ఉంటుంది, నేనింతే మూవీ అనుకుంటా. సో ఆ విధంగా ఉండేటువంటి వారు వీరి యొక్క వ్యక్తిగత జీవితం ప్రతి విషయానికి కూడా థ్యాంక్ఫుల్ అనేటువంటిది ఎక్కువగా కూడా ఉంటుంది. ఒక ఎవరైనా ఏదైనా విషయము చెబుతున్నారు అంటే శ్రద్ధగా వింటారు. అదేవిధంగా ఎవరికైనా చెప్పే విషయాన్ని కూడా ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఇట్లా, ఇది ఒక 2 నిమిషాలు లేటుగా అయినా పర్వాలేదు, మనము విషయాన్ని పర్ఫెక్ట్గా కూడా అర్థం చేసుకొని మనం ముందుకు వెళదాము అనేటువంటి పరిస్థితితో ఉండేటువంటి వారు ఒక చిన్న సహాయం చేస్తేనే ఎంతో పొంగిపోతారు. ఎందుకంటే చంద్రుడు ఈ యొక్క నక్షత్రానికి సంబంధించి ఎంతో ప్రభావం చూపిస్తుంటాడు శ్రవణ నక్షత్రంపై. సో చంద్రుడు అంటేనే ఒక పాల పొంగు లాంటిది కనుక అలాంటి పరిస్థితితో ఉండేటువంటి శ్రవణ నక్షత్రం వారికి 2025లో చాలా అద్భుతాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక్కడ చేసిన సహాయము ఏదైతే ఉంటుందో ఆ యొక్క చేసిన సహాయము కూడా మరచిపోకుండా తిరిగి మరలా వారికి ఏదైనా చేయాలి. మనం ఒక 10 రూపాయలు సహాయం చేశాం, తిరిగి మరలా వారికి అంతకు నేను డబ్బులు ఇవ్వకున్నా అంతకు ఇంకా ఎక్కువగానే సుమారుగా కూడా ఒకవేళ డబ్బులు లేకున్నా వర్క్ విషయంలో అయినా కూడా పనిచేసేవారు. ఏ విషయాన్నైనా కూడా అంతర్గతంగా కూడా ఆలోచించి ముందుకు వెళుతూ ఉంటారు. ఓర్పు కాస్త ఎక్కువ మనం చెప్పుకున్నట్టుగా. అయితే కొన్నిసార్లు సహనం అయితే కోల్పోతుంటారు. వీరికి ధైర్యము, మనోనిబ్బరము చాలా ఎక్కువగా కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. జీవితంలో అంచెలంచెలుగా కూడా పైకి ఎదుగుతారు. ఒక 30 సంవత్సరాల లోపు, 45 సంవత్సరాల తర్వాత అనేటువంటిది వీరికి జీవితంలో ఈ యొక్క ఏజ్ 30 సంవత్సరాల లోపు, 45 సంవత్సరాల తర్వాత చాలా అద్భుతమైనటువంటి మార్పులు ఉంటాయి వీరి యొక్క జీవితంలో. శ్రవణ నక్షత్రానికి చంద్రగ్రహ నక్షత్రము, శ్రవణ నక్షత్రము చంద్రగ్రహ నక్షత్రం ఇది. ఈ నక్షత్రానికి అధిదేవత మహావిష్ణువు కనుక ఎక్కువగా కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు సందర్శించిన, వెంకటేశ్వర స్వామిని అర్చనాది కార్యక్రమాలు చేసినా కూడా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం కలుగుతుంది. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు సకల గుణాల సంపన్నులుగా కూడా మనకు జ్యోతిష్యం చెప్పబడుతూ ఉన్నది ఇక్కడ. అదేవిధంగా అధిక ప్రజ్ఞాశక్తి కలిగినటువంటి వారు ఇతరులకు సహాయం చేయడము కావచ్చును, మనోధైర్యంతో సాహసవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కావచ్చును, ఇవన్నీ కూడా వీరు నైజంగా కూడా చెప్పడం జరుగుతుంది కనుక సో చేసిన సహాయాన్ని మరలా ఇతరులకు చెప్పుకోరు. నేను ఈ సహాయం చేశాను, నేను అట్లా అది చేశాను అనేటువంటి కొందరు గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అలాంటిది ఏది ఉండదు. అదేవిధంగా చదువు పట్ల కావచ్చును, సమాజంలో మంచి స్థానాన్ని సంపాదించుకునేటువంటి పరిస్థితిలో కావచ్చును, అద్భుతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారు. అదేవిధంగా ఏవైతే అవకాశాలు వస్తున్నాయో లేదా అవకాశాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా సద్వినియోగంగా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన విధానం ఉంటూ పరిస్థితులను బట్టి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. ఒకటే చెప్తున్నాను, వీరికి ఖచ్చితంగా కూడా చక్కటి జ్ఞానము కావచ్చును, అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో కావచ్చును, అదేవిధంగా చక్కటి ప్రజ్ఞ శ్రద్ధగా ఉండేటువంటి వారు. మరొకటి లోతైనటువంటి కరుణ, అది ఎంతో వీరి యొక్క గ్రాటిట్యూడ్ లెవెల్స్ను పెంచుతుంది. ప్రతి వీరు కొందరికి మార్గదర్శకంగా కూడా మారేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఈ నక్షత్రానికి మహావిష్ణువు పాలించేటువంటి గ్రహము కనుక ఎక్కువగా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి ఆలయాలను సందర్శించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. All the best.